Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ వర్షాల ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో నిన్న వచ్చేసి ఒక పెద్ద వీడియో అనేది, అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి వర్షం వీడియోస్ అన్నీ కూడా ఒక పెద్ద వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేశాను. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి చూడని వాళ్ళు. అండ్ ఆ వీడియో కింద చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి, ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి అనే ఇన్ఫర్మేషన్. సో ఆ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫార్మర్కి తెలియచేయాలి కాబట్టి సో ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అక్కమాది గొల్లపల్లి అంగళ్ళు మొలకల చెరువు మధ్యలో ఉన్నది, ఇక్కడ వాన పడలేదు. అండ్ మాలూరులో 20 విలేజెస్కి ఒక విలేజ్లో మాత్రమే పడింది, మాలూరు డిస్టిక్ అనుకుంటానండి. సో అక్కడ వచ్చేసి 20 పల్లెలకు గాను ఒక విలేజ్లో మాత్రమే పడింది, అది కూడా లైట్గా అని. అండ్ ఇప్పుడు కదిరిలో ఫుల్ రైన్ నిన్న ఈ టైంలోనండి. అండ్ అక్క కుప్పం నో రైన్. అండ్ తనకల్లు వర్షం ఫుల్ పడింది. And Kolar no rain, Narayanapuram full rain KLD అని ఉందండి. అక్క మా విలేజ్లో కూడా హెవీ రైన్ కా. సో విలేజ్ నేమ్ అయితే తెలియచేయలేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ODC no rain, no rain in tomato area, tomato ఉన్న ప్లేసెస్లో అయితే వర్షం పడలేదు అని ఇంకొక కామెంట్ అండి. అండ్ డిసెంబర్ రేట్స్ అడుగుతున్నారు, ఫ్యూచర్ రేట్స్ నాకు తెలియదన్న. And Kolar no rain. Wednesday next వచ్చేసి అక్క ఎన్ను next month, so next month రేట్సే అడుగుతున్నారండి. ముదిగుబ్బ రైన్, ముదిగుబ్బలో భారీ వర్షం అనేసి నిన్న మొన్నటి నుంచి కూడా వస్తుంది. హైదరాబాద్ హెవీ రైనింగ్ స్టిల్, అంటే ఈ టైంలో నిన్న హైదరాబాద్లో హెవీగా వర్షం పడింది అనేసి. So Tumkur full rain, Ramakuppam no rain, Kundurpi full rain, Kalyandurg heavy rain. So ఇదండి ఇన్ఫర్మేషన్. చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారండి. సో ప్రైజెస్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో వర్షం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఫ్యూచర్ రేట్స్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, నాకు అస్సలు తెలియదు అన్న ఫ్యూచర్లో రేట్స్ ఎలా ఉంటాయి అనేది. ఎందుకంటే ఏ ఏరియాలో ఎంత టమోటా పెడుతున్నారో ఎవ్వరూ చెప్పలేరు. సో ఒక విలేజ్కి అయితే సంబంధించి ఒకవేళ ఇది తీసుకోవచ్చు అంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, ఒక మండలం అయితే ఒకవేళ ప్రయత్నం చేయొచ్చు. సో ప్రతి ఒక్క పల్లెకి పల్లె యొక్క ఇన్ఫర్మేషన్ అంటే చాలా కష్టం అండి. సో ఒక ప్లేస్లో అంటే పక్క పక్కన పల్లెలు ఉన్నప్పటికీ ఒక పల్లెలో వర్షం ఉంటే ఇంకొక పల్లెలో వర్షం లేదు. సో అలాంటప్పుడు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేనన్నా. సో నాకైతే ఫ్యూచర్ రేట్స్ తెలీదు. Thank you.